వాక్యము విస్తారంగా ప్రకటించబడుతుంది. ప్రతి సందులో, ప్రతి గొంతులో, ప్రతి పేటలో, ప్రతి గ్రామంలో, దేశమంతా లోకమంతా ఎక్కడ చూసినా సువార్త ప్రకటించబడుతుంది. ఎందుకోసం తెలుసా? జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుని ఎదుట నువ్వు నిలబడి నాకు ఫలానా విషయం పాపం అని నాకు తెలియదు, ఫలానా విషయం పాపం అని నాకు తెలిస్తే నేను ఆ పాపము చేసేవాడిని కాదు అని దేవుని ఎదుట నువ్వు చెప్పడానికి దేవుడు నీకు ఏ విధమైన అవకాశం ఇవ్వడు. అందుకనే ఇవాళ లోకమంతా విస్తారంగా సువార్త ప్రకటించబడుతుంది. నువ్వు చనిపోయిన తర్వాత దేవుని ఎదుట నువ్వు తీర్పులోకి వచ్చినప్పుడు తాగుడు పాపమని నాకు తెలియదు, అలా తెలియకపోవటం వల్లే నేను ఎప్పుడు తాగుతూ ఉన్నాను అని దేవుని దగ్గర చెప్పడానికి కుదరదు. ఈ వేశ్య, వ్యభిచారము, అక్రమ సంబంధాలు ఇవి పాపమని నాకు తెలియదు, అందుకే నేను నా ఇష్టానుసారంగా నేను జీవించానని దేవుడి దగ్గర నువ్వు చెప్పడానికి నీకు అవకాశం ఉండదు. ఈ దొంగతనము, ఇలాంటి మోసాలు, అబద్ధాలు ఇవన్నీ పాపం అని నాకు తెలియదు, అందుకనే నేను ఇలా మోసం చేశాను, అబద్ధం ఆడాను అని దేవుని దగ్గర నువ్వు చెప్పడానికి వీలు లేదు. అందుకనే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు దేవుడు ప్రతి చోట తన సేవకుల్లో ఉంటూ ఏది పాపమో ఏది పాపం కాదో, ఏది మంచో ఏది చెడో, ఏది దేవుని వెలుగో ఏది సాతాను సంబంధమైన వెలుగు, ఏది చీకటో, ఇలా ప్రతి విషయంలో వాక్యము ద్వారా దేవుడు సమస్తము మీకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి రేపు మీరు చనిపోయిన తర్వాత దేవుని తీర్పులో మీరు ఎదుర్కొనే పరిస్థితి వచ్చినప్పుడు మీరు దేవుడితో నాకు ఈ విషయం తెలీదు, ఇది పాపం అని తెలీదు అని చెప్పడానికి మీకు ఏమాత్రము అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు బ్రతికుండగానే, ఈ భూమి మీద మీరు బ్రతికుండగానే మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో మీ చెవులు గుండా దేవుని యొక్క వాక్కు మీకు వినబడుతూనే ఉంటుంది.
ప్రకటించడం మా బాధ్యత. దేవుడు నన్ను, సేవకులను ఏమి అడుగుతాడు అంటే, నేను నీతో చెప్పినది నీవు వారితో చెప్పావా లేదా అని అడుగుతాడు. అంతేగాని వారు విన్నారో వినరో అనేది తర్వాత విషయం. వారు వినినను వినకపోయినను దేవుడు నాతో చెప్పిన వాటన్నిటినీ నేను మీతో చెప్పటం నా బాధ్యత. నా సంఘంలోకి వందలాది మంది వచ్చారా, వేలాది మంది వచ్చారా, అనేక మంది వచ్చారా, అసలు ఎవరు రావటం లేదా అనేది దేవుడికి కావలసిన విషయం అది కాదు. దేవుడు నాకు చెప్పినది తిరిగి నేను మీతో చెప్పానా లేదా అనేదే దేవుడు నన్ను అడిగే ప్రశ్న. దేవుడు నిన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, ఫలానా సేవకుల్లో ఉంటూ నీకు వాక్యము ప్రకటించారు, ఆ వినిన వాక్యమును బట్టి నీవు నీ జీవితాన్ని సరి చేసుకోలేదు. నీవు పాపంలోనే జీవిస్తూ పాపంలోనే మరణించి ఈరోజు నువ్వు నరకానికి అన్ని విధాల అర్హత కలిగి ఉన్నావని దేవుడు నీకు తెలియపరుస్తాడు. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, వాక్యం శ్రద్ధగా వినాలి, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా. చాలా మందికి కొన్ని విషయాలే పాపం అంటే ఏంటో తెలుసు, కొన్ని విషయాలు వారికి తెలియదు. పలానాది పలానా విధముగా జీవించడం పాపము అని వారికి తెలియదు. కాబట్టి జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, వాక్యం వింటూ మీరు మీ జీవితాలను మీరు దిద్దుకోవాలి. వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా దేవునికి ఇష్టపూర్వకంగా మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి. లేకపోతే మీరు చనిపోయిన తర్వాత తిన్నగా నరకానికి వెళ్తారు. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన కార్యాలు చేస్తాడు. కానీ ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యాలు ఏంటంటే, జాగ్రత్తగా గమనించం ప్రేమిటారా, యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలుగజేస్తాడు. హృదయంలో విశ్వాసమును పుట్టిస్తాడు, నోటితో ఒప్పింప చేస్తాడు, నువ్వు చేసిన పాపములను బయలుపరుస్తాడు. జాగ్రత్తగా గమనించ ప్రేమిటారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని దేవుని వైపు నడిపిస్తాడు, రక్షణలోకి నడిపిస్తాడు. నువ్వు చేసిన పాపములన్నీ నీకు బయలుపరుస్తూ నీకు ఒప్పుకునే మనస్సుని ఇస్తాడు, నూతన హృదయం ఇస్తాడు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, నిన్ను మొట్టమొదటగా ఆయన పరిశుద్ధపరుస్తూ యేసయ్య యొక్క రూపంలోకి నిన్ను రూపాంతరపరుస్తాడు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియపరుస్తున్న మాటలన్నిటినీ నువ్వు విధేయతతో లోబడుతూ మరి నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకుంటూ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ప్రకారం నువ్వు నడుచుకుంటూ ఉంటుంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అనేక రకాలుగా నిన్ను వాడుకుంటా ఉంటాడు. ఆత్మ ఫలముల విషయంలో, వరాల విషయంలో, అలాగే దేవుని యొక్క పరిచర్య విషయంలో దేవుడు నీకు అప్పగించిన బాధ్యతను తెలియపరుస్తాడు. ఆ బాధ్యతను నెరవేర్చడానికి కావలసిన ప్రతి విధమైన కృపను, ప్రతి విధమైన గ్రహింపును, సమస్తమును నీకు పరిశుద్ధాత్మ దేవుడు కలుగజేస్తాడు. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించండి. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము మొత్తం మీరు చదివితే మీకు క్లుప్తంగా ఒక విషయాన్ని మీరు గ్రహించుకోగలుగుతారు. దేవుడు తన సేవకులను అడిగేది ఒకటే, నేను మీకు తెలియపరిచిన విషయాన్ని మీరు నా ప్రజలకు తెలియపరిచారా లేదా అని మాత్రమే అడుగుతారు. సంఘము చిన్నదా పెద్దదా, ఎంతమంది వచ్చారు, ఎంతమంది రావటం లేదు, అసలు వింటున్నారా వింటలేదా అనే ప్రశ్నను దేవుడు మమ్మల్ని అడగడు. కేవలము ప్రకటించవలసినది మేము ప్రకటిస్తున్నామా లేదా అనేది మాత్రమే దేవుడు మమ్మల్ని అడుగుతాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి పరిశుద్ధాత్మ యొక్క సహాయము ద్వారా నేను ఈ గ్రామంలో అడుగుపెట్టినప్పటి నుంచి అనేక విషయాలను దేవుని ఆత్మ సహాయము ద్వారా మీకు బయలుపరచడం జరిగింది. కాబట్టి ప్రియబిడ్డలారా, వీటన్నిటిని నువ్వు వినకపోయినా నీదే తప్పు, విని నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకోకపోయినా దిద్దుకోకపోయినా నీదే తప్పు. కాబట్టి నీ యొక్క పాపమునకు నీవే బాధ్యుడివి, నీవే బాధ్యురాలివి, నేను కాదు. ఎందుకంటే నేను మీకు ముందుగానే చెప్పాను, పలానాది పాపము, పలానాది దేవునికి అయిష్టము, దేవుని మార్గము నడవలసిన విధానం ఇది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మార్గంలో నడవలసిన విధానం ఇది, దేవునికి లోబడవలసిన విధానం ఇది, పాపం ఒప్పుకుని విడిచిపెట్టవలసిన విధానం ఇది, దేవుని యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి దేవుని వెలుగులో నడుచుకుంటూ దేవునితో సహవాసము చేయవలసిన విధానం ఇది. ఇలా ప్రతి విషయంలో నా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సమస్త విషయంలో బయలుపరిచాడు. కాబట్టి మీ లోపాలు మీరు ఇంకా సరి చేసుకోకపోతే, మీరు ఇంకా పాపం ఒప్పుకుని విడిచిపెట్టకుండా, దేవుని యొద్దకు రాకుండా మీ ఇష్టానుసారంగా మీరు జీవిస్తే, జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మీ విషయంలో నాది ఏ విధమైన బాధ్యత లేదు. దేవుడు నన్ను ఏ విధముగా నన్ను ప్రశ్న వేయడు, ఎందుకంటే నేను మీకు సమస్తమును తెలియపరిచాను కాబట్టి. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక్కసారి నీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకుంటూ వాక్యానుసారంగా ఆత్మానుసారంగా ఇప్పుడు నీ జీవితం ఉందా? దేవునికి ఇష్టానుసారమైన రీతిలో నీవు జీవిస్తున్నావా? అట్టి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉన్నావా అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తాను. కాబట్టి ప్రియబిడ్డలారా, సువార్త ఇంకా ప్రకటించబడుతుంది కేవలం నీలాంటి వారి కొరకే. చనిపోయిన తర్వాత నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా భూలోకంలో నాకు ఈ విషయం తెలియదయ్యా, తెలిస్తే నా జీవితాన్ని నేను సరి చేసుకునేవాడినయ్యా అని ఏదో ఒక మాట చెప్పుకుని తప్పించుకోవడానికి దేవుడు నీకు అవకాశం ఇవ్వడు. నువ్వు బ్రతికుండగానే నీకు టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, సంఘముల ద్వారా, సువార్త కూడికల ద్వారా, బహిరంగ కూడికల ద్వారా ఏదో ఒక రూపంలో దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుతుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఆయన సమస్తమును బయలుపరుస్తున్నాడు. వినకపోతే నీదే తప్పు, విని కూడా నీ జీవితాన్ని సరి చేసుకోకపోతే నీదే తప్పు. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, మా బాధ్యత మేము నెరవేరుస్తున్నాము, మరి మీరు మీ బాధ్యతను నెరవేరుస్తున్నారా? ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొని చేయను. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోకి ప్రవేశించినప్పుడు అనేక రకాలుగా దేవుని యొక్క నామానికి మహిమకరంగా ఆ వ్యక్తిని మార్చుకుంటాడు. దేవుడు ఏ విధంగా వాడుకోవాలని ఆశపడుతున్నాడో, ప్రణాళిక కలిగి ఉన్నాడో అట్టి విధమైన మార్గమును నడిపిస్తూ ఉంటాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, నీవు వాక్యమునకు లోబడుతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడికి లోబడుతున్నావా? దేవునికి లోబడుతున్నావా అని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకుంటూ మరి దేవుడికి నీవు ఏ విధమైన జవాబు ఇస్తావు? జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, లోకంలో ఎక్కడ చూసినా సువార్త ప్రకటించబడుతుంది. నీకు ఈరోజు తెలియనంటూ ఏది లేదు. ప్రతి ఒక్కరికి తెలుసు పాపం అంటే ఏంటో. దేవుడికి ఏది ఇష్టమో ఏది ఇష్టమో కాదో ప్రతి ఒక్కరికి తెలుసు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, దేవుడు నిన్ను ఎలా బ్రతకమన్నాడో సేవకుడు ద్వారా నీకు అన్ని బయలుపరిచాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, ఎవరు వినినా వినకపోయినా ప్రకటించవలసిన బాధ్యత మాది, మేము ప్రకటిస్తున్నాం. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, మేము ప్రకటిస్తున్నాం అనడానికి సాక్ష్యము ఈ గోడలు, ఆకాశ పక్షులు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, సజీవుడైన దేవుడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నీ జీవితాన్ని సరి చేసుకుంటున్నావా? ఇంకా అదే పాత రోత పాపంలో ఉంటూ, ఆ వ్యభిచారంలోనే ఉంటూ, ఆ మోసంలోనే ఉంటూ, ఆ శాపంలోనే ఉంటూ, ఆ చీకటిలోనే ఉంటూ, దేవునికి శత్రువుగా ఉంటూ, లోక సంబంధులుగా శరీరాశ, నేత్రాశ, జీవడంబాలు, ఇట్లాంటి వ్యర్థమైన కోరికలతో నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్న విధానంలో నువ్వు జీవిస్తున్నావు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను ఆయన తట్టు తిరగాలని కోరుకుంటున్నాడు. నువ్వు మారు మనసు పొందుకుంటావు. అందుకనే జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాల వారికి దేవుడు తిరిగి మారు మనసు పొందుకోమంటున్నాడు. ఎవరెవరు ఏ విషయంలో లోపం కలిగి ఉన్నారో వారందరూ ఆయా విషయాల్లో మార్పు చెందాలని, మారు మనసు పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ప్రార్థన చేయకపోవటమే పాపం. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ఒకసారి నీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకొని నీ మనస్సాక్షి ఏమని నీతో సెలవిస్తుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, ఒకరి వైపు చూస్తూ, మరొకరి వైపు చూస్తూ, లోకం వైపు చూస్తూ, వారితో నువ్వు జీవిస్తూ, వారిలాగా నువ్వు పాపం చేస్తూ, జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నువ్వు పాపం అనే ముసుగు వేసుకున్నావు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వెలుగుదూత సాతాను వేసిన వేషములాగా ఇవాళ అనేక మంది క్రైస్తవులు జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ముసుగు వేసుకున్నారు, దొంగ ముసుగు వేసుకున్నారు. మేము పరిశుద్ధులము, పరిశుద్ధులు కాకుండానే పరిశుద్ధుల్లాగా ముసుగు వేసుకున్నారు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ప్రతి విషయంలో దేవుడికి నువ్వు లెక్క చెప్పుకోవాలి. చెప్పడం నా వంతు, అది నా బాధ్యత. మార్పు చెందటం నీ వంతు, అది నీ బాధ్యత. నిర్ణయం నీది, తీర్పు దేవుడిది.